ఓం శ్రీ మాత్రే నమః. మనకి డిసెంబర్ 2వ తారీఖు పోలిపాడ్యమి. ఆ రోజు అతి శక్తివంతమైన పూజ చేసుకోవాలి. అలాగే పోలి స్వర్గం కథ కూడా చెప్పుకోవాలి. కార్తీక మాసం చివరి దశకు వచ్చేసింది కదా. కార్తీక మాసం పూర్తయి మార్గశిర మాసంలోకి ప్రవేశపెట్టాము. అయితే కార్తీక మాసం ముగిసిన తర్వాత తెల్లవారి రోజున పోలిపాడ్యమిని మనం జరుపుకుంటాము. అమావాస్య తర్వాత పోలిపాడ్యమి రోజున జరుపుకుంటాము. డిసెంబర్ 2వ తారీఖు సోమవారం నాడు పోలిపాడ్యమిని జరుపుకోవాలి. ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదులుకోవటం, శివాలయాల్లో దీపాలు వెలిగించటం చేస్తే శివుని సంపూర్ణమైన అనుగ్రహం మనకి లభిస్తుంది. పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలి, నదుల్లో దీపాలు వదిలిన తర్వాత ఏ మంత్రాలు చెప్పుకోవాలి, పాడ్యమి రోజున ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనేది వీడియోలో చూద్దాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Karthika మాసానికి సంబంధించిన పూజలన్నీ పూర్తయిపోతాయి పోలిపాడ్యమి పూజతో. అయితే అంతేకాదు, పోలిపాడ్యమి రోజున దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజులు దీపం వెలిగించిన పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ఒక్కరోజు వెలిగించే దీపం వల్ల కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. డిసెంబర్ 2వ తారీఖు సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే పోలిపాడ్యమి రోజున చేసే దీపారాధనకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు 30 ఒత్తులతో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసుకుని 30 ఒత్తులను ఒక గుత్తిలాగా కట్టి ఆవు నెయ్యి వేసి 30 ఒత్తులతో పిండి దీపం వెలిగించాలి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏదైనా నది దగ్గరకు వెళ్ళి అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదిలో దీపాలు వదలాలి. ముందుగా ఒక అరటి డొప్పను తీసుకోండి. తర్వాత 3 లేదా 5 లేదా గుబ్బవత్తులను తీసుకొని ఆవు నేతిలో తడిపి అరటి డొప్ప మీద పెట్టుకొని పసుపు కుంకుమలు వేసి పూలతో అరటి డొప్పను అలంకరించుకోవాలి. దీపం వెలిగించుకోవాలి. దీన్నే పోలి దీపం అంటారు. దీపాలను నదిలో వదిలేటప్పుడు నీటిని 3 సార్లు ముందుకు తోస్తూ దీపానికి నమస్కారం చేసుకోవాలి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పూలు వేసి నీటిని తల మీద ప్రోక్షణ చేసుకుని నమస్కారం చేసుకోవాలి. అలాగే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఒక రూపాయి బిళ్ళను చేతిలో పట్టుకుని గంగాదేవికి నమస్కారం చేసి నదిలో వేయండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నదుల్లో దీపాలు వదలలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసికోట ముందు ఒక పెద్ద టబ్బు కానీ లేదు అంటే పెద్ద తాంబూలం లాంటిది పెట్టుకుని దాని నిండగా నీరు పోసి దానిలో పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకారం చేసుకుని కింద అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద ఈ నీళ్ళది గిన్నె ఏదైతే ఉంది అనేది అది పెట్టుకోవాలి. అప్పుడు దానిలో అరటి డొప్పలు అరటి డొప్పల మీద దీపాలు పెట్టి వెలిగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పోలి దీపాలు వదిలి సాయంత్రం గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి శివాలయానికి వెళ్ళి 365 ఒత్తుల దీపం వెలిగించాలి. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పాడ్యమి రోజున శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వెంటనే మీ సమస్యలన్నీ తీరిపోవాలి అంటే పోలిపాడ్యమి రోజున ఒక 5 యాలకులను తీసుకొని మీ డబ్బులు జాగ్రత్త పరుచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. పాడ్యమి రోజున ఇలా గనక చేసినట్లయితే డబ్బు అనేది ఎప్పుడూ నిల్వ ఉంటూనే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలి అంటే ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలి కథను వినాలి. ఎవరైతే ఈ శక్తివంతమైన పోలి కథను వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివకేశవులు అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. నదిలో దీపాలు వదిలిన వారు ఈ పోలి కథను విని తలపైన అక్షంతలు వేసుకోవాలి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలైన పోలి అత్తగారు పోలి మీద అత్తగారు మహా గయ్యాళితనం చూపించేది. పోలికి చాలా దైవభక్తి ఉండేది. అయితే చిన్న కోడలైన పోలిని అస్సలు పట్టించుకునేది కాదు అత్తగారు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని పోలి అత్తగారు అనుకుంటూ ఉండేది. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందని పోలి అత్తగారు విర్రవీగుతూ ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్ళందరినీ తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. చిన్న కోడలైన పోలితో మాత్రం ఏ పూజలు చేయనిచ్చేది కాదు. చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనని చిన్న కోడలు దీపం పెట్టకుండా ఉండాలని పూజా సామాగ్రి ఇంట్లో లేకుండా పోలి అత్తగారు చేసేది. చిన్న కోడలైన పోలి కార్తీక మాసంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉండాలి అని ఆమె చేసే ప్రయత్నాలన్నింటికీ విరుగుడుగా చిన్న కోడలు తన తెలివితేటలతో పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దాంతో ఒత్తులను తయారు చేసుకునేది. అలాగే మజ్జిగను చిలికేటప్పుడు కవ్వానికి ఉన్న వెన్నని తీసుకుని ఆ వెన్నతో దీపాలు వెలిగించేది. ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు నిర్విఘ్నంగా దీపాలను వెలిగించి పోలి చివరకు అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ ఇంటి పనులన్నీ పోలికి అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ చకచకా త్వరగా చేసేసుకుని ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టం అయినా సరే, ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. ముక్కోటి దేవతలందరూ సంతోషించి పోలిని స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానాన్ని పంపించారు. అయితే అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ ఆ విమానంలో పోలి ఉండేసరికి అత్తగారికి కోపం వచ్చింది. ఎలాగైనా సరే పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలని ఆత్రంలో పోలికాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో ఉన్న పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని దేవదూతలు వారికి చెబుతూ వారిని కిందకు దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ పోలిని పాడ్యమి రోజున తలుచుకొని ఉదయాన్నే అరటి డొప్పలతో ఒత్తులను గనక వెలిగించి నీటిలో వదులుతారు. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆడంబరాలతో పని లేకుండా దేవుణ్ణి పూజిస్తారో వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి అని ఈ కథ యొక్క సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. అలాగే ఆడంబరాల కోసం చేసే పూజలను కూడా దేవుడు స్వీకరించడు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.